paapistimukaalu చివరి భాగము. ఇప్పుడు వృద్ధుడు అతని ప్రక్కనే ధీరవర్ముడి కిరీటం గాలిలో తేలుతూ పోతూ ఉన్నారు. వీళ్ళిద్దరికీ పైన ఇంకో గజం ఎత్తులో మరో కిరీటం కూడా గాలిలో తేలిపోతూ ఉంది. అది వృద్ధుడి మేనగోడలదే. వృద్ధుడు బయలుదేరి ఎక్కడికి వెళ్ళినా ఆమె కూడా అదృశ్యంగా వస్తూనే ఉంటుంది. ఈసారి వృద్ధుడు ధీరవర్ముడిని కలుసుకున్నప్పటి నుంచి కూడా ఆమె ఆకాశంలో తేలుతూ వస్తూనే ఉంది. ఈ సంగతి ధీరవర్ముడికి తెలియదు. మధ్యదారిలో కిరీటంగా మాత్రమే కనిపిస్తున్న వృద్ధుడి మేనగోడలు వాళ్ల తలలపైకి చాలా దగ్గరగా వచ్చింది. ఆ కిరీటానికి రెక్కలు కూడా ఉండటం వల్ల ఆ రెక్కల చప్పుడు ధీరవర్ముడి చెవిన పడింది. ఏమిటి తాత, ఏదో రెక్కల చప్పుడు అవుతోంది అని అడిగాడు. అది ఉత్త చప్పుడు కాదు, నా మేనగోడలు ఒక ఆమె ఉంది. ఆమె కూడా నీలాగే ఒక మాయా కిరీటం ధరించి మొదటి నుంచి మనతో పాటు వస్తోంది. ఆమె కిరీటానికి రెక్కలు కూడా ఉన్నాయి. నువ్వు విన్నది ఆ రెక్కల చప్పుడే. ఆమె మనిద్దరికీ పైగా ఉన్నది చూడు అని చెప్పాడు వృద్ధుడు. ధీరవర్ముడు తలపైకెత్తి చూశాడు. వృద్ధుడు చెప్పినట్లుగానే ఇంకో కిరీటం రెక్కలు రెపరెపా కొట్టుకుంటూ వస్తూ ఉంది. అలా వాళ్ళు వస్తూ ఉండగా ఒకచోట వృద్ధుడు, మనవడా, ఇక జాగ్రత్త, ఆ రాక్షసుడుండే చోటికి చాలా దగ్గరగా వచ్చాము. పొరపాటున నీవు వాడి వంక చూశావంటే వెంటనే రాయిగా మారిపోతావు. ఇంతవరకు మనం పడ్డ కష్టమంతా వృధా అవుతుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాడు. అలాగే తాత, మరి మీరు మాత్రం కళ్ళు మూసుకుని ఉండవద్దా అని అడిగాడు ధీరవర్ముడు. మేము వాడి దగ్గరికి రాము, అందువల్ల మేము కళ్ళు మూసుకోవాల్సిన అవసరం లేదు. నీవు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాడు ఏమి చేస్తున్నాడో వాడి వంక చూడకుండా నువ్వు చూడగలగటానికే నీ డాలును అద్దంలా తోవమన్నాను. డాలుని అందుకు ఉపయోగించుకో అని చెప్పాడు వృద్ధుడు. సరేనన్నాడు ధీరవర్ముడు. ఇప్పుడు వాళ్ళు ఒక సముద్రంపైనే గురుతున్నారు. క్రింద సముద్రపు ఒడ్డుకు కొంత దూరంలో ఆ రాక్షసుడు గుర్రుపెట్టి నిద్రపోతూ ఉండడం వృద్ధుడికి కనిపించింది. వాడి తలల మీద ఉన్న పాములు బుసలు కొడుతున్న శబ్దం కూడా వినిపిస్తుంది. అదిగో అక్కడ సముద్రపు ఒడ్డును చూడు, నీవు చంపవలసింది వాడినే. కిరీటం కింద మాయమై ఉన్నావు కనుక నువ్వు ఎక్కడ ఉన్నది వాడు తెలుసుకోలేడు. కాని వాడిని నువ్వు చూడగలవు. చూడగలను కదా అని వాడి వంక మామూలుగా చూసావు. జాగ్రత్త, నీ డాలులోకి వాడి ప్రతిబింబం కనిపిస్తుంది కనుక డాలులో చూస్తూ ఉండు. నేను నీకు ఇదివరకు ఇచ్చిన కత్తి వాడిని నరకటానికి పనికి వస్తుంది. ఒక్క వేటున వాడి తలని నరికి వాటిని ఈ సంచిలో పెట్టి బిగించి తీసుకురా అని చెప్పి యక్షిని ఇచ్చిన మాయా సంచి ఇచ్చాడు వృద్ధుడు. ఇదేమిటి, ఈ సంచిని ఆకలి తీర్చుకునేటందుకు కదా వాళ్ళు మనకిచ్చింది. దీంట్లో ఆ పాపిష్టి తలల్ని పెట్టడమేమిటి? అయినా అంత పెద్ద తలలు ఈ చిన్న సంచిలో ఎలా పడతాయి అని అడిగాడు ధీరవర్ముడు. అదంతా అనవసరం, నేను చెప్పినట్లు చెయ్యి. ఇక ఆలస్యం చేస్తే లాభం లేదు. వాడు నిద్ర లేచాడంటే మళ్ళీ ఏడాది వరకు నిద్రపోడు. వెంటనే పో అని తొందర చేసి ధీరవర్ముణ్ణి తరిమాడు వృద్ధుడు.
ధీరవర్ముడు ఏకాఏకిని సముద్రపు ఒడ్డుకు వచ్చి ఆ రాక్షసుడిపైకి కొద్ది దూరంలో గాలిలో తేలుతూ సమయం కోసం చూస్తున్నాడు. రాక్షసుడు దిట్టంగా నిద్రపోతున్నాడు. కాని వాడి తలల మీద ఉన్న పాములు బ్రహ్మాండంగా బుసలు కొడుతున్నాయి. ఇదంతా ధీరవర్ముడు తన డాలులో చూసి కనిపెడుతున్నాడు. దూరం నుంచి ఆకాశంలో వృద్ధుడు అతని మేనగోడలు కూడా ఇది చూస్తూనే ఉన్నారు. ధీరవర్ముడు ఆలస్యం చేయటం చూచి వృద్ధుడు, ఇంకా చూస్తావేం, నరుకు అని పెద్దగా కేకవేశాడు. ఈ కేక ధీరవర్ముడి చెవిన పడటమేమిటి? ధీరవర్ముడు చేతిలో ఉన్న కత్తి రాక్షసుడి మెడ మీద పడి సర్రున మూడు తలలు మొండు నుంచి వేరు కావటమేమిటి? ఒక్కసారిగా జరిగినాయి. ఇక ధీరవర్ముడు ఆ తలల్ని సంచిలో పెట్టడానికి మూతి విప్పి మూతిని వెడల్పుగా లాగాడు. లాగిన కొద్దీ సంచి మూతి పెద్దదవుతూనే ఉంది. ఇకనేం రాక్షసుడి తలల్ని దాంట్లో పెట్టి మళ్లీ మూతి బిగించాడు. సంచిలోంచి రాక్షసుడి తలల మీద ఉన్న పాములు ఇంకా బుసలు కొడుతూనే ఉన్నాయి. మరికొంతసేపట్లో ధీరవర్ముడు సంచితో సహా వృద్ధుడు వాళ్ళు ఉన్న చోటుకు చేరుకున్నాడు. రాక్షసుడి తలల్ని నువ్వు నరికినా ఇంకో ఆరు నెలల దాకా ప్రాణం ఉంటుంది. అందుచేత సంచి మూతిని ఎలాంటి పరిస్థితుల్లో విప్పనేయకూడదు అన్నాడు వృద్ధుడు. అలాగే వృద్ధుడు మామూలు రూపంతో, ధీరవర్ముడు కిరీటం రూపంతో, వృద్ధుడు మేనగోడలు రెక్కల కిరీటంతోనూ గాలిలో తేలిపోతూ మరో మూడు రోజుల కల్లా దుష్టపాలుడు రాజ్యం చేరుకున్నారు. మేనల్లుడు తిరిగి ప్రాణంతో తన ఎదుటికి వస్తున్నాడని తెలిసేసరికి దుష్టపాలుడు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. అయినా ఎంతో మెచ్చుకున్నవాడిలా వాళ్ళకెదురు వచ్చి వృద్ధుడు వాళ్ళ వంక చూపుతూ వీళ్ళెవరు అని అడిగాడు. నీవు నాకు అప్పచెప్పిన పనిని జయప్రదంగా నెరవేర్చి తిరిగి నేను బతికి నీ ఎదుట రాగలిగింది వీళ్ళ సహాయం వల్లనే. వీళ్ళు లేకపోతే నేను ఒక రాయిగా మారిపోయి ఉండేవాణ్ణి. నేను చంపిన రాక్షసుడి తలలు ఇదిగో ఈ సంచిలో ఉన్నాయి, కానీ వాటి వంక చూడడానికి వీల్లేదు అని చెప్పాడు ధీరవర్ముడు. చంపావన్నావు కదా, ఇక ఆ తలల్ని చూపరాదా? అంత ప్రమాదమేముంది అన్నాడు దుష్టపాలుడు. చాలా ప్రమాదం జరుగుతుంది. ఇంకో ఆరు నెలల వరకు ఆ తలలకి ప్రాణం ఉంటుంది. ప్రాణం ఉండగా వాడి వంక చూసిన వాళ్ళు ఆవళంగా రాయైపోతారు. నీవంతగా చూడదలుచుకుంటే ఇంకో ఆరు నెలలు ఓపిక పట్టు అన్నాడు. దాని వంక చూస్తేనే రాయైపోయేలాగైతే మరి నువ్వు ఆ రాక్షసుని చంపి తలలు ఎట్లా తేగలిగావు? నీదంతా చూడబోతే దొంగ వేషంలా ఉంది. ఏమైనా సరే ఆ తలని చూడవలసిందే అని పట్టుపట్టారు మంత్రులు. రాజు కూడా నిజం నిజం, తలల్ని చూపి తీరవలసిందే, లేకపోతే మళ్ళీ వెళ్ళిపోవలసిందే అన్నాడు. వృద్ధుడు వృద్ధుడి మేనగోళ్ళు కూడా రాజుకి ఎన్నో విధాలు చెప్పి చూశారు. ఎందుకు అనవసరంగా పట్టుపట్టు కూర్చుంటారు? ఏ నిమిషాన ఆ తలల వంక మీరు చూస్తే ఆ నిమిషాన మీరందరూ ఒక్కసారిగా రాళ్లై కూర్చుంటారు అని ఎంతో నచ్చ చెప్పారు. వీల్లేదన్నారు మంత్రులు. రాజు కూడా అంతే అన్నాడు. సరే, మీ కర్మం, మేం చెప్పవలసిందంతా చెప్పాం, వినకపోతే మేమేం చేస్తాం అంటూ వృద్ధుడు మళ్లీ ధీరవర్ముడి నెత్తిపైన తన మేనగోడలిపైన మాయా కిరీటాలుంచాడు.
వాళ్ళు మాయమైపోయి ఆ చోట గాలిలో రెండు కిరీటాలు మాత్రమే నిలిచినాయి. ఇది చూచేసరికి దర్బార్లో ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు వృద్ధుడు అన్నాడు, ఆఖరిసారిగా నేను చెప్తున్నాను, ఈ తలల్ని చూచి తీరాలని మొండిపట్టు వదలండి. కాదు కూడదంటే మరొక క్షణంలో మీరు నిల్చున్న చోట్ల మీ బదులు రాతి విగ్రహాలు మిగులుతాయి. ఇంత చెప్పినా వాళ్ళకి నమ్మకం కలగలేదు. వాళ్ళ ముగ్గురు చేరి తమను మోసం చేస్తున్నారని అనుకున్నారు. రాళ్లుగా మారిపోయినా సరే ఆ తలని చూచి తీరాల్సిందే అన్నారు అందరూ ఒక్కసారి. ఇక చెప్పి లాభం లేదని తెలుసుకున్నాడు వృద్ధుడు. సంచిని అక్కడ నేల మీద ఉంచి ధీరవర్ముడితో చెప్పాడు, నేను బయటకు పోతున్నాను. ఇదివరకు నేను చెప్పిన సంగతులన్నీ జ్ఞాపకం ఉంచుకుని సంచి మూత విప్పు. వాళ్ళు చూసిన తర్వాత మళ్ళీ దానిని సంచిలో బిగించి నన్ను కేకవెయ్యి, వస్తాను అని. సరే అన్నాడు ధీరవర్ముడు. వృద్ధుడు సంచిని అక్కడ వదిలి సింహద్వారం దగ్గరకు పోయి వీధి వైపుకు చూస్తూ నించున్నాడు. మామా సెలవు అంటూ ధీరవర్ముడు తన డాలులో సంచిని చూస్తూ మూత విప్పాడు. మూత విప్పి విప్పడంతోటే దాంట్లోంచి రాక్షసుడు తలలు ఎగిరి నేల మీద పడినాయి. వెంటనే దర్బార్లో ఉన్నవాళ్లు ఎక్కడ వాళ్ళక్కడ రాతి విగ్రహాలు అయిపోయారు. ఆ తరువాత ధీరవర్ముడు తల్లిని కలుసుకుని అంతా చెప్పాడు. ఆమె చాలా సంతోషించింది. వృద్ధుడి మేనగోళ్లు ధవళకుమారినిచ్చి తన కొడుకు పెళ్లి చేసింది. ప్రజలంతా సంతోషించారు కొత్త రాజును చూసి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.